Hi friends, welcome back to my channel. ఈరోజు మనం sweet potato cutlets ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా స్వీట్ పొటాటోని మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా అయితే అయిపోతుంది, స్మా కొంచెం స్మాష్ లాగే అవుతుంది. ఆ తర్వాత మనం పీల్ ఆఫ్ చేసుకోవాలి దాన్ని. మనం ఇట్లాగా చేసుకున్న తర్వాత ఈ స్వీట్ పొటాటోస్ని స్మాష్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని వేసుకున్న తర్వాత కొంచెము సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇందులో ఆనియన్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కర్రీ లీవ్స్, కరివేపాకు కొంచెం ఇట్లాగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే వేసుకోలేదు. సో ఇదంతా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇలా అయిన తర్వాత మనము రౌండ్ షేప్స్లో ఇట్లా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి అందు మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఈ cutlets ని అటుపక్క ఇటుపక్క కాల్చుకుంటే మంచిగా రోస్ట్ బ్రౌ లైట్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. లోపల కూడా మంచిగా ఉడకాలి కదా. మంచిగా వేగిన తర్వాత ఇవి తయారైపోతాయి మనం తినడానికి. మొత్తం ఇట్లా రెండు పక్కల వేపేసుకోవాలన్నమాట. అంతే, సింపుల్ అయిన sweet potato cutlets రెడీ అయిపోయి చక్కగా ఇది స్నాక్స్, ఈవినింగ్ టైంలో స్నాక్స్ మనం ఏంటి అని చెప్పేసి ఉంటుంది కదా, అట్లాగే ఈవినింగ్ టైంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఇంకెప్పుడైనా తినుకోవచ్చు మీకు ఇష్టమైనప్పుడు. బట్ స్నాక్స్లో అయితే ఇది చాలా బాగుంటుంది. సో ఇదేనండి video. మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, subscribe చేయండి, ట్రై కూడా చేయండి, తర్వాత కామెంట్ చేయండి.